నందమూరి బాలయ్య ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇటీవలే భగవంత్ కేసరి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బాలయ్య ప్రస్తుతం దర్శకుడు బాబీ కొల్లితో మాస్ ఎంటర్టైనర్ చేస్తున్నారు. ఇటీవలే లాంఛనంగా ప్రారంభమైన ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా మరొక కుర్ర దర్శకుడితో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఆ యంగ్ డైరెక్టర్ మరెవరో కాదు, rahul సాంకృత్యాన్. టాక్సీవాలా, శ్యామ్ సింగ్ రాయ్ వంటి సూపర్ హిట్ సినిమాలతో ఇండస్ట్రీలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఇతను ఇప్పుడు బాలయ్య బాట పట్టారు. తన తదుపరి చిత్రం కోసం భారీ పీరియాడికల్ కథను సిద్ధం చేసుకున్నారట. ఇటీవల ఈ కథను బాలయ్యకు వినిపించగా ఆయన కూడా వెంటనే ఓకే చెప్పారని సమాచారం. ఇక ఈ సినిమా బాలయ్యకు మాత్రమే బాగా సూట్ అవుతుందని ఆయన కథ రాసుకున్నారంట. భారీ బడ్జెట్తో రానున్న ఈ సినిమా అధికారిక ప్రకటన త్వరలో రానుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలోనే తెలియనున్నాయి. ప్రస్తుతం బాబీతో చేస్తున్న సినిమా కంప్లీట్ అవగానే రాహుల్ సినిమాను మొదలు పెడుతున్నట్టు సమాచారం. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి హిస్టారికల్ సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న బాలయ్య కొత్త సినిమాతో ఎలాంటి విజయాలు అందుకుంటారో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.